Hi sir.
Hi అండి.
సార్, నార్మల్గా మనం స్పోర్ట్స్ ఇంజురీస్లో ఎక్కువగా వినేది hamstrings injury, hamstring injury అని చెప్తూ ఉంటారు.
రైట్.
అసలు ఈ hamstring injury అంటే ఏంటి, వీటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఎలా ఉంటుంది సార్, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
రైట్. సో మీరు చెప్పినట్టు hamstring injury one of the commonest injury అనమాట. ఎవరిలో ఇది ఎక్కువ కామన్ అంటే, సో మెయిన్గా మనము రన్నర్స్ చూస్తూ ఉంటాం. రన్నర్స్లో కామన్గా ఉంటుంది. రన్నర్స్ కంటే హర్డ్లర్స్ అంట, అంటే వెళ్తూ వెళ్తూ జంప్ చేస్తూ ఉంటారు. జంప్ అంటే హర్డిల్స్ని జంప్ చేస్తూ వెళ్తారు. దీనికి పేరే హర్డ్లర్స్ ఇంజురీ అని కూడా అంటారు అనమాట. వీళ్ళ ఇద్దరిలో చాలా కామన్. సైన్స్ అండ్ సిమ్టమ్స్కి వచ్చేటప్పటికి మెయిన్గా ఏంటంటే సడన్గా వాళ్ళకి జస్ట్ బటక్స్ కింద పెయిన్ రావడము, ఇది మెయిన్ సిమ్టమ్, సడన్ పెయిన్ రావడము. నెక్స్ట్ ఏంటంటే అక్కడ ఎకిమోసిస్, ఏదైనా బ్లడ్ క్లాట్ కావడము, రెడ్గా అయిపోవడము. సో ఈ రెండు మనము కామన్గా చూసే సైన్స్ అండ్ సిమ్టమ్స్ మనకు hamstring injury.
So sir, ఇప్పుడు ఈ hamstring injury కనిపెట్టాలంటే ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు సార్?
రైట్. hamstring injury మెయిన్గా మనం కనుక్కోవాలంటే జస్ట్ హిస్టరీ తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇంజురీని అసెస్ చేయాలి మనం. సో మనకు డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయి, first grade, second grade, third grade, దాంతోపాటు ఎవల్షన్ ఫ్రాక్చర్ అని కూడా జరుగుతుంది. అవి డీప్గా చూద్దాము. సో ఏ టైప్ ఆఫ్ ఇంజురీ అది దాన్ని మనకు ప్రోగ్నోసిస్ డిసైడ్ చేస్తుంది అనమాట. సో ఏ టైప్ ఆఫ్ ఇంజురీ అనే దాన్ని బట్టి మనము ట్రీట్మెంట్ ఎలా చేయాలని డిసైడ్ చేస్తాం. అందుకు ఎంఆర్ఐ అనేది చాలా యూస్ఫుల్. సో సిటీ స్కాన్లు అంతగా పనిచేయవు. ఎంఆర్ఐ మనము complete thigh చేసినప్పుడు సో అది మనకు క్లియర్గా తెలుస్తుంది, ఫస్ట్ డిగ్రీనా, సెకండ్ డిగ్రీనా, థర్డ్ డిగ్రీనా, లేకపోతే ఎవల్షన్ ఫ్రాక్చర్ సీరియస్ ఫామ్ ఉంటుంది అనమాట.
MR
దాన్ని బట్టి మనము ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో బేసిక్గా ఎంఆర్ఐ అనేది best investigation for hamstring injury.
hamstring injury. Okay. So sir, అసలు ఈ hamstring injury అంటే దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, అసలు ద బాడీలో దాని ఫంక్షన్ ఏంటి సార్, అసలు ఏం చేస్తుంది Hamstrings?
Right. Right. So మనము ఈ డెప్త్గా వెళ్ళాలంటే ఎవరికైనా ఇంజురీ అయిన వాళ్ళకి అసలు కొంచెం అనాటమీ, ఫిజియాలజీ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట, ఎస్పెషల్లీ స్పోర్ట్స్ ఇంజురీలో, ఎందుకంటే ఇలా కామన్గా జరుగుతుండే. సో మనం థై తీసుకున్నప్పుడు దానికి యాంటీరియర్ కంపార్ట్మెంట్ అని ఉంటుంది, పోస్టీరియర్ కంపార్ట్మెంట్ ఉంటుంది. పోస్టీరియర్ కంపార్ట్మెంట్లో మనకి ఈ మజిల్స్ అనమాట. మనకు బేసిక్గా 3 మజిల్స్ ఉంటాయి. ఒకటి సెమీ టెండినోజస్ అని ఉంటుంది, సెమీ మెంబ్రినోజస్ ఉంటుంది, ఒకటి బైసెప్స్ ఫిమోరిస్ అని ఉంటుంది అనమాట. దానికి 2 హెడ్స్ ఉంటాయి, లాంగ్ హెడ్, షార్ట్ హెడ్ అని. బేసిక్గా ఇది పోస్టీరియర్ కంపార్ట్మెంట్ ఆఫ్ థై అనేది 3 మజిల్స్తో చేసి ఉంటుంది. సో దీనికి ప్రతి ఒక్క మజిల్కి మనం ఆరిజిన్ ఇన్సర్షన్ అంటాం అన్నమాట. అంటే మజిల్ ఎక్కడ మొదలైంది, మజిల్ ఎక్కడ ఎండ్ అవుతుంది. దీని ఆరిజిన్ వచ్చి మనకు ఇష్కియల్ ట్యూబరాసిటీ అంటాం. మన పెల్విక్ బోన్ ఉంటుంది, పెల్విక్ బోన్లో కింద చాలా థిక్గా ఉంటుంది అన్నమాట, ఇష్కియల్ ట్యూబరాసిటీ అంటాం.
Okay okay okay
అక్కడ మెయిన్గా ఆరిజిన్ జరుగుతుంది. ఇన్సర్షన్ ఎక్కడ ఉంటుందంటే మనకు లేటరల్ పార్ట్ ఆఫ్ అప్పర్ లెగ్ అంటాం అన్నమాట. అంటే మనకు టిబియా, ఫిబులా అని బోన్స్ ఉంటాయి లెగ్లో. అది అవుటర్ సైడ్, జస్ట్ మన నీ కింద అవుటర్ సైడ్, లాటరల్ సైడ్ అంటాం అనమాట. అవుటర్ సైడ్ ఇవి పోయి ఇన్సర్ట్ అవుతాయి. సో ఇది బేసిక్గా స్ట్రక్చర్ అనమాట. ఇది చాలా పవర్ఫుల్ మజిల్స్. ఈ మజిల్స్ ఎందుకు యూజ్ అవుతాయి ఫిజియాలజీలోకి వచ్చినప్పుడు, ఈ మజిల్స్ ఎందుకు యూజ్ అంటే so flexion of hip joint, flexion of knee joint. So మన హిప్ జాయింట్ ఉంది కదా, మన కాలు వెనక్కి రావాలన్నా సో ఈ మజిల్స్ కాంట్రాక్ట్ అయినప్పుడు వస్తుంది. లేదు మన కాళ్ళు మడుచుకుంటాం కదా, మోకాళ్ళ దగ్గర మడుచుకొని కూర్చుంటాం, సో దాన్ని ఫ్లెక్షన్ అంటాం అనమాట. ఈ ఫంక్షన్ జరగాలన్నా ఈ posterior compartment of thigh, so hamstrings అనేది చాలా యూస్ఫుల్.
చాలా ఇంపార్టెంట్. ఓకే. అసలు ఈ hamstring injury అన్నది అసలు రావడానికి ముఖ్యమైన కారణం ఏంటి సార్ యాక్చువల్లీ?
రైట్. ఈ hamstring ఇంజురీకి మెయిన్ రీజన్ వచ్చి నెగ్లిజెన్స్. ఎటువంటి నెగ్లిజెన్స్, మనం ఏ ఎక్సర్సైజ్ చేసినా ఫస్ట్ వార్మప్ చేయాలి. ఎప్పుడైతే వార్మప్ చేయకుండా చాలామంది మా దగ్గరకు వచ్చే పేషెంట్లు అందరూ వీళ్ళే. సో వాళ్ళని ఫస్ట్ అడిగామనుకోండి hamstring injury అని వస్తారు. సో ప్రపంచం మొత్తం తిరిగి స్పోర్ట్స్ డాక్టర్ దగ్గర వాళ్ళ దగ్గర సర్జరీలు అన్నీ చేయించుకొని లాస్ట్కి వస్తారనమాట. వచ్చినప్పుడు అడుగుతాం వార్మప్ చేస్తామంటే సార్ చేయట్లేదు సార్. మెయిన్గా దీనికి రీజన్ ఏంటంటే వార్మప్ చేయకుండా డైరెక్ట్గా స్పోర్ట్స్ ఆడడం దీనికి రీజన్. సో ఎవరైనా కానీ స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఫస్ట్ కంపల్సరీ వార్మప్ చేసే చేయాలి. ఇది ఫస్ట్ రీజన్ అనమాట. సెకండ్ రీజన్ ఏంటంటే యంగ్ పీపుల్ చాలా యంగ్గా ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే మజిల్స్ కానీ బోన్ కానీ అంత గట్టిగా డెవలప్ అయినది. సో వీళ్ళలో కూడా being young and not doing warm up, ఈ రెండు main risk factors or triggering factors for hamstring injury.
So sir ఇప్పుడు అంటే hamstring injury అయ్యింది అంటే అసలు బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి సార్? వాడు అంటే నడవడంలో మార్పు వస్తుందా, ఎట్లా ఉంటుంది సార్ యాక్చువల్లీ?
రైట్. సో మెయిన్గా ఈ hamstring ఇంజురీని మనము బేసిక్గా అదేంటంటే hamstring అనేది మజిల్, ఆ మజిల్లో టియర్ ఉంటుంది. ఈ టియర్ని మనం ఏమంటామంటే మైనర్ టియర్, పార్షియల్ టియర్, లేకపోతే కంప్లీట్ టియర్ అంటాం. మైనర్ టియర్ అంటే ఏం లేదనమాట. సో ఎక్కడైతే hamstring మజిల్ ఉంటుందో చిన్నగా కొన్ని మజిల్ ఫైబర్స్ మాత్రమే కట్ అయి ఉంటాయి. సో ఇది మైనర్ టియర్. పార్షియల్ టియర్ అంటే ఆ మజిల్ అనేది కంప్లీట్గా కట్ అయి ఉండదు. సో హాఫ్ సగం అంటే డీప్గానే కట్ అయి ఉంటుంది. సో హాఫ్ కట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే కంప్లీట్ టియర్ అంటాం. కంప్లీట్ టియర్ అంటే ఏంటంటే మజిల్ రెండుగా విడిపోతుంది అనమాట, దాన్ని కంప్లీట్ టియర్ అంటాం. ఇది సివియారిటీని బట్టి. ఇది కాకుండా మనకు ఎవల్షన్ ఫ్రాక్చర్ అని ఉంటుంది. సో మనం ఎక్కడైతే ఈ ఇష్కెల్ ట్యూబరాసిటీ అన్నాం కదా, ఇది పోయి మన బోన్ ఆరిజిన్ అవుతుంది. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బోన్ విరిగిపోతుంది, అక్కడ విరిగిపోయి బయటకు వచ్చేస్తుంది.
Okay
సో దాన్ని ఎవల్షన్ ఫ్రాక్చర్ అంటాం అన్నమాట. సో ఆ సివియారిటీని బట్టి మనము ఇది మైనర్ టియరా, పార్షియల్ టియరా, కంప్లీట్ టియరా, ఎవల్షన్ ఫ్రాక్చర్ అని మనకు ఎంఆర్ఐలో చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయాలి.
okay sir.